Hi friends, good morning. ఇవాళ వీడియోలో తండ్రి పడే తపన, తండ్రి పడే బాధ, ఆవేదన ఇవేమీ కూడా బయటికి చెప్పుకోడు మగవాడు. అన్నీ తనలోనే కప్పుపుచ్చేసుకుంటాడు. అది తండ్రి. తన బాధల్ని కూడా మనకి ఏమీ తెలియకుండా మన చిరునవ్వు కోసం ప్రతిక్షణం పోరాడతాడే ఆయన తండ్రి. పొద్దున్నే పనికెళ్ళి రాత్రికి వలసిపోయి వచ్చిన మన కోసం హాయిగా నవ్వేస్తాడే ఆయన మన తండ్రి. మన కడుపు నిండితే చాలు, తినకపోయినా సంతోషంగా పడే గొప్ప మనసు ఉంటుంది కదా, అదే తండ్రి మనసు. మనం చిన్నప్పుడు తప్పటడుగులు వేస్తుంటే ఎక్కడ పడిపోతామోనని చేయి పట్టుకుని నడిపిస్తాడు చూసావా. మన బోసి నవ్వులు, మన తప్పటడుగులు చూస్తూ మురిసిపోతాడు చూసావా. మన నవ్వులు చూసి ఆయన కష్టాన్ని మర్చిపోతాడు. అంత గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషి తండ్రి. ఆ తండ్రి స్థానంలో ఉండి తన బాధ్యతల్ని నెరవేర్తిస్తూ బయటికి వెళ్ళి ఎన్ని టెన్షన్లు పడ్డా నా బిడ్డలు ఒక స్థాయిలో ఉండాలి అని కోరుకునే తండ్రి గొప్ప వ్యక్తిత్వం గలవాడు. అవునంటారా కాదంటారా? ఇలాంటి మంచి మాటలు చాలామందికి నచ్చవు. అయినా సరే మంచి ఎప్పుడు చేదుగానే ఉంటుంది కాబట్టి చేదైనా చెప్పక తప్పటం లేదు. ఆ తండ్రి ప్రేమ ఎలా ఉంటుందో ఆస్వాదిస్తేనే అర్థమవుతుంది. నిర్లక్ష్యం చేసి పక్కన పడేస్తే రేపు మీ పిల్లలు కూడా మిమ్మల్ని అలాగే నిర్లక్ష్యం చేస్తారు. తండ్రికి ఇచ్చే విలువ తండ్రికి ఇవ్వండి, తల్లికి ఇచ్చే విలువ తల్లికి ఇవ్వండి. ఇద్దరిని సమానంగా ఆరాధించే గొప్ప గుణంలో మీరుండాలి. సర్వం మీరే అనుకునే తల్లిదండ్రులకి మీరేమిస్తున్నారు? ఒక్కసారి ప్రశ్నించుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.